ఎలా ఉందన్న కూటమి ప్రభుత్వం వచ్చాక?
సూపరు.
ఏ అంత సూపర్గా ఏమనిపించింది మీకు?
నాకు పెన్షను టయానికి వచ్చేస్తుంది, అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మళ్ళీ ఇల్లు ఒకటి అనుకుంటున్నాను, ఇల్లు కూడా ఇస్తాను హామీ ఇచ్చారు.
అవును అవును అవును. స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసారా మరి ఈ విషయం మీద?
స్థానిక ఎమ్మెల్యే కూడా మాకు అందుబాటులోనే ఉంటాడు, మంచిది.
మంచిది.
బోండా ఉమామహేశ్వరరావు సెంటర్లో 62
అదేలే సెంట్రల్ ఎమ్మెల్యే గారు. మరేంటి పెన్షన్ పెంచారు కదా ఈ ప్రభుత్వం వచ్చాక, ఉపయోగపడుతుంది కదా మీకు?
6,000 ఉపయోగపడుతుంది.
ప్రభుత్వం వచ్చాక ప్రజలకు ఏమైనా మంచి జరిగిందా అంటే?
ప్రజల విషయంలో తెలియదు కానీ నాకైతే మాత్రం పర్వాలేదు, మంచి జరిగింది.
మీకైతే మంచి జరిగింది. ఓకే. మరేంటి పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
పవన్ కళ్యాణ్ బెస్ట్, ఆయన వ్యక్తిగతం చాలా మంచిది అది.
ఎందుకు అంటే డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన, ఎలా ఉంది పవన్ పనితీరు అంటే?
అవునవును, పర్వాలేదు, బాగానే ఉంది. మాకు వికలాంగులకి ఇంకా మేలు చేయాలి.
అంటే ఆయన ఖచ్చితంగా చేయాలి. అంటే పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటే ఎలా ఉంది ఆయన పనితీరు ఏంటి అంటే?
ఆయన పనితీరు బాగానే ఉంది, ఆలోచన కూడా మంచి ఆలోచనే.
మరి ఎక్కడ కనిపించట్లేదు పవన్ కళ్యాణ్, సినిమాలు చేసుకున్నాడు అంటున్నారు కొంతమంది.
మాకు లేదు లేదు, మాకు అనుకున్నట్టుగా ఇల్లులు కూడా కట్టేసి ఇస్తామని మొన్న ప్రకటించారు.
అవునులే. ఏంటి మరి పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉందా? పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ నెక్స్ట్ అవుతాడు, నెక్స్ట్ సీఎం పవన్ కళ్యాణ్.
ఎందుకని అదే ఎందుకు అనుకుంటున్నారు?
అది మనుషులు జనాల్లో మార్పు.
అంటే ముఖ్యమంత్రి అంత ఇది ఉందంటారా పవన్ కళ్యాణ్ మీ ఉద్దేశంలో?
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఏ నమ్మకంతో చెప్తున్నారన్న?
ఆయన చేయగలుగుతాడు, పాలింగ్ ఉంది అది.
ఓకే ఓకే. అది ఎక్కడ కనిపించట్లేదు, ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారు మరి.
లేదు లేదు లేదు, మా నమ్మకం, మా వికలాంగుల నమ్మకం మాత్రం ఉంది.
ఫైనల్ ఒక మాటలో ఏం చెప్తారంటే పవన్ కళ్యాణ్ గురించి?
బెస్ట్.
మరేంటి పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
బాగానే ఉంటుందిలే కానీ
అంటే పవన్ గురించి ఒక నిమిషం మాట్లాడుకుందాం. అసలు పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
మనిషి వ్యక్తి మంచోడు, ఏదైనా ఉన్నమాట ముఖం మీద చెప్పేస్తాడు.
ఓకే. అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన, ఎలా ఉంది ఆయన పనితీరు ఉప ముఖ్యమంత్రిగా?
అవును, బాగానే ఉంది. Okay, number 1.
Pithapuram MLA కూడా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి, వస్తున్నారు చేస్తున్నారు తిరుగుతున్నారా అంటే?
అంతా బాగానే ఉంది.
మరేంటి పవన్ కళ్యాణ్ సినిమాలు చేసుకుంటున్నాడు అంటున్నారు కొంతమంది.
అది ఆయన పర్సనల్. ఇప్పుడు నాది పర్సనల్, ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. నా పర్సనల్ పర్సనలే,
అంటే ప్రజలను పట్టించుకోకుండా సినిమాలు చేసుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అదేం లేదు, అది ఆయన పర్సనల్. ఇప్పుడు అదేదో ఒక గంట 2 గంటలు కేటాయించుకుంటాడు కానీ అచ్చంగా అటే తిరగడుగా.
ఓకే.
అది
మరేంటి గిరిజన ప్రాంతాల్లో కూడా రోడ్లు వేస్తున్నారు ఆయన వచ్చిన తర్వాత, ఎలా ఉంది రోడ్ల పరిస్థితి? మీరు ఆటో వాళ్ళు కాబట్టి మరి ఆయనే మంత్రి దానికి సంబంధించి.
ఇప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు బాగానే ఉంది. ఇదివరకు ఎటు వెళ్ళినా మొత్తం గుంతలే, లైట్లు ఉన్నా సరే వెళ్ళలేము.
ఓకే.
ఇప్పుడు లైట్ లేకపోయినా కానీ కళ్ళు మూసుకొని వెళ్ళిపోవచ్చు.
మరి 15 ఏళ్ల పాటు సమయం ఇవ్వాలని అంటున్నాడు ఆయన ఈ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్.
ఏం చెప్తారు మీరు?
మేమైతే ఓకే, ఆయనకైతే
ఎందుకు ఆయనకి ఓకే అంటున్నారు?
నెంబర్ 1 కాబట్టి
పవన్ కళ్యాణ్ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవుతారా?
అవుతాడు.
పవన్ కళ్యాణ్ ఏ నమ్మకంతో చెప్తున్నారు?
ఆయన చేసే పనులు బట్టి
ఓకే, ఫైనల్ ఒక్క మాటలో ఏం చెప్తారన్న పవన్ కళ్యాణ్ గురించి?
వ్యక్తిగతంగా చాలా మంచోడు అన్న.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక?
బాగానే ఉందండి.
అంటే 18 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ప్రజలకు ఏమన్నా మంచి జరిగిందా అంటే?
అవును. కొంచెం పర్వాలేదండి.
మీకేమైనా అందా పథకాలు?
అందినాయండి.
ఏమేమి వచ్చినాయి పథకాలు?
వాహనమిత్ర ఒకటి అందింది మాకు.
15,000 రూపాయలు.
రూ. 15,000.
ఓకే, మరి ఏంటి ఏమనిపిస్తుంది ప్రభుత్వం వచ్చాక?
ప్రస్తుతానికైతే బాగానే ఉందండి.
ఓకే
మరి తర్వాత ఎలా ఉందో తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నారు. ఎట్లా అంటే అమ్మఒడి కానీ, పెన్షన్లు కానీ బాగానే అందుతున్నాయి.
ఓకే, మరి ముఖ్యమంత్రి గారి గురించి ఏం చెప్తావు? చంద్రబాబు గారి గురించి?
ఆయనైతే మంచి ఆయనే.
ఆయన అంటే చెప్పినట్టు చేసుకెళ్తున్నా ఉంటారు ముఖ్యమంత్రి గారు.
ఆయన మంచి ఆయనేనండి. చేస్తున్నాడు.
సో నిన్న పెన్షన్లు ఇచ్చేది,
పెన్షన్లు కానీ, వాహనమిత్ర కానీ, అమ్మఒడి కానీ ఇవన్నీ కరెక్ట్గానే ఇస్తున్నారు. ఏం మామూలుగా ఇదేం లేదు.
దేశంలో ఎక్కువ పెన్షన్లు ఇస్తుంది మన రాష్ట్రమే, అంటే ఎక్కువ డబ్బులు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే చేసుకుంటూ వెళ్తామని ముఖ్యమంత్రి చెప్తున్నారు.
అవును. అవునండి. చేస్తున్నారు. అంతకుముందు అయితే 2 నెలలు ఆపి మా తర్వాత కూడా మూడో నెలలు వేసేసారు.
ఓకే, మొత్తంగా ఎలా అనిపిస్తుంది కూటమి ప్రభుత్వ పనితీరు?
ప్రస్తుతానికి పర్వాలేదండి ప్రస్తుతానికి.
చివరిగా జగన్ మరలా గెలిచే అవకాశం ఉందా అంటే?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏం లేదు.
ఓకే
తర్వాత అయితే మరి ఏదైనా ఇప్పుడు ఏదైనా తారుమారైంది అనుకోండి, తర్వాత ఎట్లా అవుతుందో మనకు తెలియదు.
ఓకే, ఫైనల్గా 75 ఏళ్ల వయసులో కష్టపడుతున్న ముఖ్యమంత్రి గురించి ఏం చెప్తారన్న చివరి ప్రశ్న ఇంకా చంద్రబాబు గారి గురించి?
ఆయనకి ఎట్లా అంటే ఆయనకి సీనియర్ అండి. ఆయనకి అన్నీ తెలుసు. ఆయన ఎప్పటి నుంచో ఉంటున్నాడు. ఎవరికి ఎలా చేయాలో చేస్తాడు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఏం తెలియదు. ఆయనకంటే ఎందుకంటే అనుభవం ఉంది.